రేపు జరగబోయే ఏ ఎన్నికలైనా మా పరిపాలన మీద మా నిర్ణయాల మీద మేము చేస్తున్న నియామకాల మీదనే మీరు తీర్పునివ్వండి మీరు ఆలోచన చెయ్యండి ఇక్కడ విన్నది గ్రామాలకు వెళ్ళి చర్చించండి మేము చెబుతున్న మాట వాస్తవమా కాదా ఇవాళ ప్రజలకు స్వేచ్ఛ వచ్చిందా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఒకనాడు మంత్రులు ఎవరైనా మిమ్మల్ని కలిసేటోళ్ళ ఎప్పుడైనా మీరు ముఖ్యమంత్రిని చూసిండ ఎప్పుడైనా ముఖ్యమంత్రి ఎవరు అన్న కలిసిండా ఇలా పరిస్థితి ఉందా మీరెవరైనా రేవంత్ అన్న అంటే ఏందమ్మా వెనక్కి తిరిగి మాట్లాడుతున్నా కదా మీ అభిమానంతోనే కదా ఇక్కడ ఉన్నది ఈ అవకాశం మీరు ఇచ్చిందే కదా మా తాతనో ముత్తాతనో ఇచ్చింది కాదు కదా మా తాతలు ఇచ్చిన ఆస్తి కాదు కదా ఇది అందుకే ఈరోజు మా ప్రభుత్వం మా మంత్రివర్గ సహచరులు పేదలకు అండగా నిలబడాలన్న ఆలోచనతో నిరంతరం మేము పనిచేస్తున్నాము ఇంకా ఇంకా చెయ్యాలన్న ఆలోచన మాకుంది మీ ప్రోత్సాహం ఉండాలి పెద్దల ఆశీర్వాదం ఉండాలి మిత్రుల యువమిత్రుల సహకారం ఉండాలి ముప్పై ఐదు సంవత్సరాలు రాబోయే కాలంలో ఈ దేశ సంపదను తీర్చిదిద్దే అవకాశం మీ చేతుల్లో ఉంది ఒక మంచి సంపదను సృష్టించండి ఇవాళ చాలా దగ్గరలో చూస్తున్నాం యువత డ్రగ్స్ వైపు గంజాయి వైపు వ్యసనాల వైపు పోతున్నారు విలువలతో కూడుకున్న జీవితాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో వాళ్ళకు విద్యాబుద్ధులతో పాటు సామాజిక బాధ్యతను కూడా నేర్పండి ఈ మధ్య మా ప్రభుత్వం మీకు తెలుసు దాదాపుగా డ్రగ్స్ అనే పదమే రాష్ట్రంలో ఇన్పించొద్దు గంజాయి మొక్కలు ఏమున్నా తెలంగాణ తులి శివనంలో గంజాయి మొక్క ఎక్కడున్నా కూకటి వేళ్లతో పీకేయండి అని చెప్పి మా పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇచ్చిన మన భవిష్యత్తులో మన పిల్లలు ఎవ్వరు కూడా వ్యసనాల బారిన పడొద్దు అన్నదే మా ఆలోచన ప్రతి స్కూల్లో మీరు పిల్లలకు వ్యసనాల మీద కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద కూడా మీరు విద్యార్ని విద్యార్థిని విద్యార్థులకు నేర్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది మీ పట్ల నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది ఖచ్చితంగా భవిష్యత్ తరాలను మీరు నిర్మిస్తారన్న నమ్మకంతో మరొక్కసారి ఆరు వేల ఐదు వందల నలభై ఆరు ఉద్యోగ నియామకాలు ఇవాళ ఇద్దాం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తోని కొన్ని నియామకాలు ఆగినాయి ఈరోజు ఐదు వేల ఒక వంద తొంభై రెండు ఉద్యోగ నియామకాలు ఇక్కడ చేపట్టబోతున్నాం మిగతా వాళ్ళకు కూడా కోడ్ కంప్లీట్ కాగానే వాళ్ళ పత్రాలు వాళ్ళ ఇంటికి చేరతాయి వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తుతో తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో విధ్వంసమైన తెలంగాణ నిర్మించుకోవడంలో మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జై హింద్ మిత్రులారా